ycp నుంచి రాజ్యసభ సభ్యులు ఒక్కొక్కరిగా వెళ్లిపోతూ ఉన్నారు. రీసెంట్గా పార్టీకి పెద్ద తలకాయిగా ఉంటూ ఢిల్లీ లెవెల్ మంతనాలు చేసే శక్తి సామర్థ్యాలున్న vijay sai reddy కూడా వెళ్లిపోయాడు. దీంతో పార్టీలో కొంత అలజడి రేగుతోంది. మిగతా వాళ్లు కూడా వెళ్లిపోదామా వద్దా అన్నట్టుగా ఊగిసలాడుతూ ఉన్నారు. ఇలాంటి టైంలో జగన్ ఒక ప్రెస్ మీట్ పెట్టి అందులో విజయసాయిరెడ్డిని మిగతా వారిని ఉద్దేశించి ఒక మాట అన్నారు. అదేంటంటే పదకొండు మంది రాజ్యసభ సభ్యుల్లో నలుగురు రాజీనామా చేసేశారు. మా నాయకుడు ఎవరు అంటే గర్వంగా కాలరెగరేసుకొని మరీ చెప్పుకునేలా ఉండాలి. క్యారెక్టర్తో మంచి క్రెడిబిలిటీతో ఉండాలి. మనకు మనం ప్రలోభాలకు లొంగో భయపడో మన క్యారెక్టర్ని మన క్రెడిబిలిటీని పణంగా పెట్టి మనం అటువైపుకు పోతే ఇంకా మన విలువ ఏంటి? డెమోక్రసీ అంటే ఐదేళ్లే, కష్టాలొస్తాయి పోతాయి. ఐదేళ్లు ఓపిగ్గా ఉంటే చాలు కదా. అది సాయిరెడ్డికైనా అంతే, వెళ్లిపోయిన ముగ్గురు రాజ్యసభ సభ్యులకైనా అంతే. ఎవరు వెళ్లిపోయినా ఏం కాదు. ఈ రోజున ycp ఉంది అంటే వీళ్లందరి వలన కాదు, ఆ దేవుడి దయ, ప్రజల ఆశీస్సులు అంటూ రీసెంట్గా జరిగిన ప్రెస్ మీట్లో జగన్ చెప్పిన విషయం మనకు తెలిసిందే. అయితే ఇప్పుడు జగన్ అన్న ఈ కామెంట్స్కి సాయిరెడ్డి ఒక ట్వీట్ పెట్టారు. వ్యక్తిగత జీవితంలో కూడా విలువలు, విశ్వసనీయత, క్యారెక్టర్ ఉన్నవాణ్ణి కాబట్టే ఎవరికీ ఎలాంటి ప్రలోభాలకు లొంగలేదు. భయమనేది నాలో ఏ అణువు అణువులోనూ లేదు కాబట్టే రాజ్యసభ పదవిని, పార్టీ పదవుల్ని, మరి రాజకీయాలనే వదులుకున్నా అంటూ ఘాటుగా జగన్కి అర్థమయ్యేలా ట్వీట్ చేశారు. అయితే మరి దేనికి లొంగనప్పుడు, క్యారెక్టర్ ఉన్నప్పుడు, అందరూ పార్టీని వదిలేసి వెళ్లిపోతున్నప్పుడు పార్టీకి అండగా ఉండకుండా ఎందుకు జగన్ విదేశాలకు వెళ్లినప్పుడే రాజీనామా చేయాల్సి వచ్చింది అంటూ ప్రజలు ప్రశ్నిస్తున్నారు.